ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 2/4/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇతర సాంగత్యాలను తెంచి ఒక్కరితోనే సాంగత్యాన్ని జోడించండి. సోదర దృష్టితో చూసినట్లయితే మీకు దేహము కనిపించదు, ఆత్మయే కనిపిస్తుంది. మీ దృష్టి కూడా పాడవ్వదు మరియు మీ మాటలలో శక్తి వస్తుంది. శివబాబా పిల్లలైన మీకు రుణపడి ఉన్నారు. ఈశ్వరార్థము అంటూ మీరు భగవంతునికి దానమును ఇస్తారు. బాబా దానికి 1కి 100 రెట్లు ఇవ్వవలసి ఉంటుంది. కావున శివబాబాయే పిల్లలకు రుణపడి ఉన్నారు. మీరు పిడికెడు బియ్యాన్ని ఇచ్చి విశ్వానికి అధిపతులుగా అవుతారు. కావున మీరు ఉదార హృదయులుగా ఉండాలి, విశాలమైన భావనను కలిగి ఉండాలి. నేను బాబాకు ఇస్తున్నాను అనే ఆలోచన ఎప్పుడూ రాకూడదు. మీరు ఏదైతే ఇస్తారో దానికి మరుజన్మలో ప్రతిఫలము లభిస్తుంది. మ్యూజియము మరియు ప్రదర్శనలలో ఈ జ్ఞానాన్ని బాగా అర్థము చేయించాలి. ఒక్కొక్క బ్రహ్మకుమారి బ్రాంచి ఒక్కొక్క సేవాస్థానము మరియు ఇది స్పిరిచువల్ మ్యూజియం కూడా. కలియుగము అనే ముళ్ళ అడవి పుష్పాల తోటగా తయారవుతుంది. బాబా రావణ రాజ్యాన్ని రామరాజ్యముగా తయారు చేస్తున్నారు. ఈ విశాలమైన సేవను స్వచ్ఛందంగా బ్రహ్మకుమారులందరూ చేస్తున్నారని మీరు నిర్భయముగా చెప్పవచ్చును. కల్పకల్పము తండ్రి ద్వారా సత్యయుగ స్థాపన యొక్క పాత్ర నడుస్తుంది. పిల్లలైన మీరే మీ కొరకు మీరు ఖర్చును కూడా చేస్తారు. శ్రీమతానుసారంగా మీ ఖర్చును చేసి మీ కొరకు మీరు సత్యయుగ రాజధానిని తయారు చేసుకుంటున్నారు. మీరు గుప్తమైన యోధులు, చాలా ప్రఖ్యాతిగాంచినవారు.
మీ వద్ద ఏ ఆయుధాల శక్తి లేదు. యోగశక్తి ద్వారా మీరు విశ్వముపై విజయాన్ని పొందుతారు. ఈశ్వరుడు సర్వశక్తివంతుడు. స్మృతి ద్వారా మీరు ఆ శక్తిని తీసుకుంటున్నారు. సతోప్రధానంగా కావటానికి తండ్రితో బుద్ధియోగాన్ని జోడించడము తప్పనిసరి. మీరు శ్రీమతంపై నడుస్తూ సత్యయుగ రాజధానిని స్థాపన చేస్తున్నారు. బాహుబలముతో ఎప్పుడూ ఎవ్వరూ విశ్వముపై విజయాన్ని పొందలేరు. కేవలము యోగశక్తి ద్వారానే మీరు విశ్వరాజ్య అధికారాన్ని తీసుకుంటారు. ఇప్పుడు మీకు పారలౌకిక తండ్రి అయిన శివబాబా లభించారు. వారిని నిరంతరము స్మృతి చేస్తూ ఉండాలి. నేను కార్యవ్యవహారాలలో మునిగి శివబాబా స్మృతిని మరచిపోతున్నాను అని ఎప్పుడూ చెప్పరాదు. మీరు స్వదర్శన చక్రధారులు. పతిత పావనుడైన శివబాబా మీకు తండ్రి మరియు ఆత్మీక ప్రియుడు కూడా. వారు సర్వులకు సద్గతిని చేసేందుకే వస్తారు. పిల్లలందరినీ దివ్య గుణాలతో అలంకారం చేస్తారు. శివబాబా మరియు బ్రహ్మాబాబా ఇద్దరూ మీకు డబుల్ ఇంజిన్గా లభించారు. వారు మిమ్మల్ని పావనముగా తయారు చేసి తోడుగా తీసుకుని వెళ్తారు. మీరిక్కడ పూర్తిగా శాంతిగా కూర్చున్నారు. ఇక్కడ ఎటువంటి వాయిద్యాలు మోగించరు. కేవలము లోలోపల తండ్రిని స్మృతి చేస్తూ ఉండాలి. అందరికీ ఇల్లైన పరంధామమునకు మార్గాన్ని చూపించండి. ఇది సర్వోన్నతమైన జ్ఞానము. దీనిని ఎప్పుడూ వ్యర్థము చేయరాదు. పాత్రులను చూసి జ్ఞానదానమును చేయండి. బాబా చెప్తున్నారు, ఆత్మలైన మీరందరూ పరస్పరము సోదరులు. సోదర దృష్టిని కలిగి ఉంటూ పరస్పరము వ్యవహారమును చేయండి. ఈశ్వరీయ సేవలో కుమారీల పాత్ర ఎంతగానో ఉంది. విశ్వ కళ్యాణము నిమిత్తము అనేక సేవా కేంద్రాలు తెరుచుకుంటూ ఉంటాయి. అనేకుల కళ్యాణము చేయటానికి కుమారీలు నిమిత్తముగా కావాలి. మీరు శ్రీమతానుసారముగా ఈశ్వరీయ సేవను చేస్తూ ఉండండి. ఇది ఈశ్వరీయ పరివారము. మొట్టమొదట మీరు 7 రోజుల బట్టీలో కూర్చోండి. ఆ తరువాత ఎక్కడికి వెళ్ళినా ఈశ్వరీయ సందేశాన్ని అందరికీ తెలియచేస్తూ ఉండండి.
మీరు అనంతమైన తండ్రి ద్వారా చదువుకుంటూ పదమా పదమ భాగ్యశాలీలుగా అవుతారు. భగవంతుడే నన్ను చదివిస్తున్నారని మీకు ఎంతో సంతోషము ఉండాలి. మీరు ఉన్నతోన్నతముగా తయారయ్యేందుకు ఈ చదువును చదువుతున్నారు. ఉదార హృదయముతో అందరికీ ఈ జ్ఞానాన్ని దానము చేయాలి. ఈ సమయములో మీరు శివబాబాకు ఒకటి ఇచ్చి బదులుగా పదమాపదము పొందుతున్నారు. నేను శివబాబాకు అంతా ఇస్తున్నాను అని ఎప్పుడూ భావించరాదు. మీరు ఒకటి ఇస్తే బాబా మీకు 100 రెట్లు ఇవ్వవలసి ఉంటుంది. కావున నేను బాబాకు ఇస్తున్నాను అనే ఆలోచన ఎప్పుడూ రాకూడదు. ఎల్లప్పుడూ మేమే తీసుకుంటున్నామని భావించండి. సత్యయుగములో మీరు పదమా పదమపతులుగా అవుతారు. భగవంతుడే మిమ్మలను దత్తత చేసుకున్నారు మరియు టీచరుగా అయ్యి చదివిస్తున్నారు కూడా. ఆత్మలైన మీరందరూ సోదర దృష్టిని పక్కా చేసుకోండి. ఎప్పుడూ దేహాన్ని చూడకూడదు. భగవంతునితో ప్రతిజ్ఞ చేసిన తర్వాత ఇక బుద్ధిని ఎటూ భ్రమింపచేయకూడదు. వరదానము: ఈ అలౌకిక జీవితములో సంబంధపు శక్తి ద్వారా అవినాశి స్నేహము మరియు సహయోగాన్ని ప్రాప్తి చేసుకునే శ్రేష్ఠ ఆత్మాభవ. ఈ సమయములో మీరు తండ్రి ద్వారా సర్వ సంబంధాలను జోడిస్తున్నారు మరియు దైవీ పరివారము ద్వారా కూడా సంబంధాన్ని కలిగి ఉన్నారు. ఈ సంబంధాలే మీకు సహయోగాన్ని, అవినాశి స్నేహాన్ని అందిస్తాయి. శ్రేష్ఠ సంబంధపు శక్తి కలిగిన మీరు ఎప్పుడూ అర్జీ పెట్టుకునేవారు కాదు, సదా సంతోషముగా జీవించేవారు. స్లోగన్: ఏ ప్లానునైనా విదేహీగా సాక్షిలుగా అయ్యి ఆలోచించండి మరియు ఒక్క సెకండులో ప్లెయిన్ స్థితిని తయారు చేసుకుంటూ నడవండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.